ప్రపంచంలో ఉన్నటువంటి ఏ అమ్మా నాన్నైనా సరే పిల్లలను గద్దించకుండా, హెచ్చరించకుండా, బుద్ధి చెప్పకుండా, శిక్షించకుండా ఉండరు అని చెప్పాడు. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి పిల్లలందరినీ అమ్మా నాన్న ఏదో ఒక విషయంలో ఖచ్చితంగా వాళ్ళని హెచ్చరిస్తారు, శిక్షిస్తారు. ఎందుకు అలా చేస్తారు అమ్మా నాన్నలు అని అంటే పిల్లలు కదండి, వాళ్ళకి తెలియదు. కాబట్టి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వాళ్ళకి తెలిసి కూడా చేస్తారు, ఒక్కొక్కసారి వాళ్ళకి తెలిసి తెలియక చేస్తారు. అందుకని పిల్లలను కరెక్షన్ చేయటానికి, వాళ్ళని వాళ్ళకి క్రమశిక్షణ నేర్పటానికి, వాళ్ళని సరిదిద్దే ఈ ప్రయత్నంలో అమ్మ నాన్న ఏం చేస్తారంటే వాళ్ళని మంచి పిల్లాడుగా, మంచి పిల్లగా, సమాజంలో ఒక మంచి వ్యక్తిగా తయారు చేయటానికి వాళ్ళు చేసే ప్రయత్నమే హెచ్చరించడము, గద్దించడము, చెప్పడము, శిక్షించడం అనేది. ఓకేనా? అయితే శరీరాలకు అమ్మా నాన్నలు అయినప్పుడు, తండ్రి అయినప్పుడు ఆత్మలకు తండ్రి అన్నాడు ఇక్కడ. ఆత్మలకు తండ్రి కూడా ఖచ్చితంగా మనల్ని శిక్షిస్తాడు, బుద్ధి చెప్తాడు, గద్దిస్తాడు. అలాగే ఆయన మనకి హెచ్చరిక చేస్తాడు, ఆయన మనకి శిక్షిస్తాడనే విషయాన్ని మనం ఇక్కడ ఈ వచనాలు బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకు దేవుడు అలా అలా చేస్తాడు అని కనుక ఆలోచన చేస్తే ఈ పదే వచనంలో
వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్టు మనలను శిక్షించిరి గాని
మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే దేవుడు శిక్షించుచున్నాడు అని అంది ఇక్కడ. అమ్మా నాన్నలు ఎందుకు శిక్షిస్తున్నారు అని అంటే మనం విన్నాం కదండి ఆల్రెడీ, పిల్లలను సరిదిద్దటానికి, క్రమంగా పెంచటానికి, వాళ్ళు ఒక మంచి వ్యక్తిగా తయారు చేయడానికి వాళ్ళ మేలు కొరకే అమ్మా నాన్న రీతిగా శిక్షిస్తారు. దేవుడు కూడా తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని, మనమందరం కూడా దేవునికి లాగా బ్రతకాలి, క్రీస్తులాగా బ్రతకాలని, మనమందరం కూడా క్రీస్తుకు ఉన్నటువంటి సంపూర్ణత మనకు రావాలని దేవుడు కూడా మనలను ఖచ్చితంగా హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు, బుద్ధి చెబుతాడు, శిక్షిస్తాడు. ఎలా ఎలా దేవుడు చేస్తాడు? ఎలా అంటే ఏమంటే ఇప్పుడు ఇంట్లో ఉన్నటువంటి అమ్మా నాన్నలు పిల్లల్ని శిక్షించడానికి వాళ్ళు ఏం వాడతారు? చెయ్యో, లేదంటే ఒక బెత్తమో, ఆ స్కేలో, లేదంటే ఒక కర్ర తీసుకుంటారు. అలాగే దేవుడు కూడా చేసేటువంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఆలోచన చేస్తే ఒక మంచి ఆ శిల్పాన్ని తయారు చేయాలంటే బండను తీసుకోవాలి. ఆ బండను జాగ్రత్తగా ఉలితో చెక్కుతూ ఉండాలి. అంటే పెద్ద బండని ఒక అందమైన శిల్పంగా చెక్కాలంటే ఈ శిల్పకారుడు ఏం చేస్తాడు అంటే దాని యొక్క ఆ ఉలిని తీసుకుని చెక్కుతూ ఉంటాడు. ఒక బండని అందమైన శిల్పముగా చేయాలంటే ఉలి ద్వారా చెక్కుతాడు. అలాగే మనలను, బండ మనసు ఉన్నట్టు మనలను దేవుడు ఒక అందమైనటువంటి ఆకారంగా, ఒక పరిపూర్ణమైనటువంటి విశ్వాసిగా మనము తయారవ్వటానికి దేవుడు కూడా ఎలా శిక్షిస్తాడయ్యానంటే, ఎలా గద్దిస్తాడయ్యానంటే తన సేవకుని ద్వారా హెచ్చరిస్తాడు.
దావీదు పాపం చేశాడండి. దావీదు పాపం చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు అని అంటే నాతాను దగ్గరికి వెళ్ళి నాతానికి చెప్పి నాతాను ద్వారా హెచ్చరించాడు. డైరెక్ట్గా దేవుడు వెళ్ళి ఆయనతో ఏమి చెప్పలేదు, హెచ్చరించలేదు. దేవుడు నాతాను తన ప్రవక్త సేవకుని ద్వారా సేవకుని ద్వారా తప్పు చేసినటువంటి దావీదుని హెచ్చరించాడు. అలాగే దేవుడు కూడా మనలను పరిపూర్ణులుగా మార్చడానికి, తన పరిశుద్ధతలో పాలు పొందటానికి మన మేలు కొరకే దేవుడు తన సేవకుని ద్వారా హెచ్చరిస్తాడు. కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం చూసి ముందుకెళ్దాం.
ప్రతి మనుష్యుని క్రీ
ప్రతి మనుషుని, ప్రతి విశ్వాసిని, ప్రతి వ్యక్తిని, ప్రతి ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి దేవుని ఎదుట నిలువబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానంతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు. ఎందుకు బుద్ధి చెప్తున్నారు ఒక సేవకుడు అనంటే, విశ్వాసులందరినీ, సమస్త మనుషులను దేవుని ఎదుట పరిపూర్ణులుగా మార్చడానికి.